అందరు మీడియా మిత్రులకు అందరు నమస్కారం. గత రెండు రోజుల నుంచి నా గురించి సోషల్ మీడియా ఆమంగల్లో గ్రూప్లలో ఏదో తప్పుగా ప్రసారం చేస్తున్నారు. ఫలానా బిఎస్పి లీడర్ అంటారు ఖానాపూర్ బాలు అని, ఇంకొక ఆయన రమేష్ మండల్ ప్రెసిడెంట్ అంట, ఇంకోటి గతంలో నా దగ్గర పనిచేసిన శేఖర్, రవి, ఇంకొకరు ఇరవై మంది దాకా వచ్చి మొన్న నేను లేని టైంలో మా ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేయడం జరిగింది. యాక్చువల్లీ ఆ పొలం అనేది నా పేరు మీద లేదు. ఆయన ఏదో పొలం చేయాలి పొలం చేయాలి అని మాతో అంటున్నట్టు ఆయన పొలం అనేది మల్లు జగదీశ్వర్ రెడ్డి పేరు మీద ఉంది. ఆ మల్లు జగదీశ్వర్ రెడ్డి అనేది గతంలో నా నాతో నుండి నాతో పార్ట్నర్షిప్ చేసి యాక్చువల్లీ నాకే ఇంచుమించు ఒక ముప్పై కోట్ల రూపాయలు ఇవ్వాలి. నాకు రిటర్న్ ఇచ్చింది తొమ్మిది కోట్ల రూపాయలే విత్ ఎవిడెన్స్. ఇది అందరు పోలీస్ స్టేషన్లో కూడా ఉంది, ప్రతి ఒక్క మన మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఉంది. ఫస్ట్ కేసు అయి రిమాండ్ జరగడం జరిగింది. తర్వాత నా మీద కూడా దొంగ కేసు వేయడం జరిగింది. ఆయన ఇప్పుడు ఎక్కడ కోర్టులో నాకు వైట్ అమౌంట్ ఉంది, కోర్టులో ఎక్కడ ఓడిపోతాడో, ఎక్కడ నాకు వైట్ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి ఆయన ఈ రైతులను రెచ్చగొట్టడం జరుగుతుంది. ఆ రైతు భూమి జగదీశ్వర్ రెడ్డి పేరు మీద ఉంది, నాకేం సంబంధం అందులో? ఇంకోటి నా పర్సనల్ నా ఇంట్లో వీడియోలు తీసి నేను ఇంట్లో పార్టీ చేసుకునేటప్పుడు వీడియోలు తీసి పెట్టడం ఇది ఎంతవరకు సమమం? ఇప్పుడు యాక్చువల్లీ వీళ్ళ మీద నేను వీళ్ళ నలుగురు మీద ప్లస్ ఇంకా కొంతమంది వాళ్ళ పేర్లు తెలియదు నాకు, మా ఇంటికి వచ్చిన వీడియోస్ అవన్నీ ఉన్నాయి. వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకోవాలను యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నా, పరుదాబ నష్టం వేయాలనుకుంటున్నా. అందులో మెయిన్ రమేష్ అనేట ఆయన మండల్ పార్టీ ప్రెసిడెంట్ అంట. ఇప్పుడు నేను కూడా రాజకీయంలో ఉన్నా, కానీ బీఎస్పీ పార్టీ తరఫున మండల్ పార్టీ పార్టీ ప్రెసిడెంట్ అంటే డబ్బులు వసూలు చేయమని, లేకపోతే మంది ఇళ్ళ కాడికి పోయి గొడవలు చేయమని పార్టీ ఏమైనా చెప్పిందా మీకు? బీఎస్పీ పార్టీ ఏమైనా చెప్పిందా ఇట్లా చేయాలి అది ఇదని? బీఎస్పీ పార్టీని అడ్డు పెట్టుకొని పార్టీని తప్పుగా వినియోగించుకొని వీళ్ళు ఇట్లా చేయడం సమమం కాదు. ఎందుకంటే ఇట్లా గ్రూప్లలో ఇట్లా వీడియోస్ పెడుతుర్రు, ఇట్లా పెట్టడం ఏం న్యాయం? ఇప్పుడు నా ప్రైవేట్ స్పేస్ని తీసుకొని వీడియోస్ పెడుతుర్రు. ఆమంగల్ గ్రూప్స్లలో ఆమంగల్ దగ్గర ఉన్న ఇవి పెట్టి ఆమంగల్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చి అసలు ఏమని కంప్లైంట్ ఇస్తారు? నా పేరు మీద ల్యాండ్ ఉందా, లేకపోతే నా పేరు మీద భూమి ఉన్న వాళ్ళు ఏమని చెప్పిర్రా? నేను ఆ ఆమంగల్ సీఐ కూడా నాకు ఫోన్ జర చేయడం జరిగింది. సరే నేను వస్తానని చెప్పాను. వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే ఏదో వీళ్ళ ఒక బ్యాచ్ ఆ జగదీశ్వర్ రెడ్డి ఏం మళ్ళీ జగదీశ్వర్ రెడ్డి ఏం చేస్తుందంటే వీళ్ళకు రోజు డబ్బులు ఇచ్చి తాగిపిచ్చి ఆ బిఎస్పి జెండాలు కండువాలు కప్పుకో కప్పించి మా ఇంటి మీద పంపడం, ఇట్లా రైతులతో ఇబ్బంది తినిపించి తాగిపిచ్చి ఇట్లా చేస్తుండ్రు. ఇమ్మీడియట్లీ జగదీశ్వర్ రెడ్డి మీద కేసు ఫైల్ చేసి ఈ ఖానాపూర్ బాలు మీద కేసు ఫైల్ చేసి ఈ ఆయన వచ్చిన రమేష్ ఇంకా శేఖర్ అలా ఇంకా రవీందర్ వీళ్ళందరి మీద కేసు ఇప్పుడు నేను ఫైల్ చేయబోతున్నాను. పరుదావ నష్టం కూడా కోర్టుకెళ్ళి వీళ్ళకి నోటీసులు పంపించాలనుకుంటున్నాను. వీళ్ళు ఇట్లా చేసుకుంటా ఈ సాక్ష్యం ఉంది. వీడు ఏం చేస్తుండు, నా డబ్బులు ముంచాలని లిటరలీ నా డబ్బులు ఎగగొట్టాలి కొన్ని లిటరలీ అని చెప్పి అటు రైతులను రెచ్చగొట్టి ఆ రైతుల ల్యాండ్ నా పేరు మీద ఉన్నదా, నేను కొనుగొను కొనుక్కున్న భూములు ఏడా నేను వీళ్ళు అంటున్నారు ఏదో డబ్బులు అప్పించిన ఏడా నేను అప్పించినట్టు ఏడైనా సాక్ష్యం ఉందా? నేను కొనుక్కున్న భూముల మీద దాని మీద ఈ భూములు కూడా అట్లనే అంటే నేను హైదరాబాద్లో ఉంటా, ఎక్కడ ప్రాపర్టీలు కొనుక్కోమా, దానికి ప్రాపర్టీలు కొన్న వాళ్ళని రెచ్చగొడదామని లేదేదో చిన్న పొట్ట లీడర్లను తీసుకొని వీళ్ళంతా చేయడం తప్పు. నేనైతే ఇవాళ ప్రెస్ మీట్కి ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే ఇది అందరికి తెలవాలి. ఇప్పుడు నా గురించి వీడియోస్ నా ప్రైవేట్ స్పేస్ వీడియోస్ వేస్తుర్రు సోషల్ మీడియాలో. దీని దీని మీద కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. సోషల్ మీడియా తరపున సోషల్ మీడియా తరపున కేసు కూడా నేను ఫైల్ చేయాలని డిసైడ్ అయినా. ఇవాళ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అట్లా నేను కేసు ఫైల్ చేస్తాను వీళ్ళందరి మీద. ఇంకా కొంతమంది వచ్చిన వాళ్ళ పేర్లు తెలియదు, నా దగ్గర పూర్తి వీడియోస్ ఉన్నాయి. అందుకే నేను ఆలోచి ఆలోచించి మరి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ రోజు మా ఇంటి దగ్గర కూడా వచ్చి ఇట్లా చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అందుకనే క్లియర్గా నేను ఏం కోరుకుంటున్నా అంటే ఏదో ఇట్లా వైరల్ చేసి నా పరువు నా పరువు తీద్దాం అది తీద్దాం అనుకుంటే ఏం బాధలేదు. ఎందుకంటే న్యాయం ఎప్పుడు గెలుస్తుంది. నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇట్లా లైవ్గా పెట్టి చెప్తున్నా. ఇట్లా ఆయనకు దమ్ముంటే, నాకు ఇంత డబ్బులు ఇవ్వాలని దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టమనండి. ఏ జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నా, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది. నువ్వు నీ భార్య నీ బొమ్మడిది మోసాలు చేసి నా దగ్గర డబ్బులు తీసుకున్న సాక్ష్యాలు ఉన్నాయి. నీకు దమ్ముంటే ఇట్లా ప్రెస్ మీట్ పెట్టు. ఇట్లా బాలుని ఖానాపూర్ బాలుని నువ్వు తీసుకున్న ల్యాండ్ వాళ్ళని నేను ఇచ్చేయండి, విట్నెస్లు ఉంటే మాత్రం ఇక నాదైపోతుందా? ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నా కదా, నేను చూడైనా దేవుడు అనేటోడు ఉంటాడు, నీ పాపం అనేది పండే రోజు వస్తుంది. నేను కైండ్లీ ఇప్పుడు నా ఇంటి మీదకి వచ్చిన వీళ్ళందరి మీద నేను కేసులు పెట్టాలని పిఎస్కి వెళ్దామని అనుకుంటున్నా. అందుకే మీడియాకి ఇవ్వాలని కోరుకుంటున్నాను.